అందరికీ wish you a happy new year అండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈ రోజునైతే ఇంకొక స్పెషల్ అయితే ఉందన్నమాట. మన గురువు గారు శ్రీకృష్ణ శారీస్ వారి ఓనర్ గారి అమ్మగారి జన్మదినం కాబట్టి సో ఈ వీడియో స్పెషల్గా ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అన్నీ కూడా ప్యూర్ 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 మల్ కాటన్ శారీస్ అయితే ఇస్తున్నారు. రేటు చూస్తే మీరే స్టన్ అవుతారు. అసలు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం అయితే వాచ్ చేసి పర్చేస్ చేసుకోండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
గురుగారు నమస్తే, ఏం చేస్తున్నారు?
నమస్తే. చెప్పాక నిన్న వీడియో ఇస్తా అని చెప్పే కదా,
అవును, మాట ఇచ్చారు.
కానీ ఈ ఐటెం మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, 100% గ్యారంటీ.
ఏంది మన వీడియో కోసం వేలు పడుతున్నావా? ఓకే, నిన్న మాట ఇచ్చిన ప్రకారం ఇవాళ వీడియో అనేది షూట్ చేయడం జరుగుతుంది అనమాట. విషయం ఏంటంటే, ఈ మా గురుగారు ఉన్నారు కదా, గురువు గారిని వాటిని ఏమంటారు, భూమి మీదకి వేసిన అమ్మ జన్మదిన శుభాకాంక్షలు అన్నమాట రేపటి రోజున. యాక్చువల్ గా నిన్న వీడియోలో లాస్ట్ ఎండింగ్ లో చెప్పాము, మా అమ్మ వీడియో సందర్భంగా స్పెషల్ ఐటమ్ స్పెషల్ గా ఇస్తానని చెప్పని. ఆ ఐటమ్ నిన్న బేల్స్ మన ముందే వచ్చినాయి కదా, నిన్న మనం వీడియో తీస్తున్నప్పుడే వచ్చినాయి కదా బేలు కూడా. ఐటమ్ వచ్చేసింది. Super super. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరానికి కొత్త ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నాము. Cotton. Okay, number of designs. Lot lot Bela. నేను అడగలేదులే. ఏం కాటన్ గురి ఇది?
మినల్.
మీనల్. నిన్న కొంచెం ఇలా ఓపెన్ చేసి చూపించా, ఇవేనా?
రెండు ముక్కలు చీరలు. ఏందిరా రెండు ముక్కలు చీరలు అవుతున్నాడు మా పండగ రోజు అనుకుంటారు. ఏదైనా సరే ముక్కలతోనే వ్యాపారం స్టార్ట్ చేయాలి. మనం ఎట్లా స్టార్ట్ అయ్యే ముందు నడవటం
చిన్న చిన్న సపోర్ట్.
సపోర్టు, అది కూడా ముక్కే కదా. ఒక సపోర్ట్ అంటే ఒక ముక్క, అది ఇది కూడా ముక్క అంటేనే ముక్కలతో వ్యాపారం చేసుకుంటేనే సపోర్ట్. అది ముక్కల వ్యాపారంలో ఎలా ఉంటుంది, మ్యాజిక్ కానీ లాజిక్ కానీ తెలివితేటలు పెరిగింది బాగా. అది ఇవి 5 మీటర్ల 10 పాయింట్ల నుంచి 5.5 దాకా వస్తుంది. కానీ కొనుక్కున్న వాళ్ళు 5 మీటర్ల 10 అనుకోండి, జాయింట్ కుచ్చులు రావచ్చు, సైడ్ రావచ్చు, కానీ ఓపెన్ చెక్కింగ్ అంటూ ఉంటుంది.
ఓకే,
రెండు ముక్కల పాటలు ప్యూర్ డిజిటల్ అన్ని. ఇదిగోమ్మా
డిజిటల్ లో వస్తాయి అన్ని కూడా ప్యూర్.
మంచి డార్క్ మహారాణి పింక్ పళ్ళు వచ్చింది.
పళ్ళు కంపల్సరీ వస్తుందమ్మా. మీనాకారం తెలుసుగా, దానికి పనికిరాదు ఇంకా, అది ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
అవును,
బండగేది బాదుకున్నా ఏమవుతుంది.
రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. సో అమ్మ బర్త్డే సందర్భంగా సో మదర్స్ ఎవరికైనా కూడా కాటన్ శారీస్ కలెక్షన్ అనేది వాళ్ళ వీడియో అయితే తీస్తున్నాము. వీటిలో డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా అయితే వస్తాయండి. ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది. మీకు చాలా క్లారిటీగా చూపిస్తున్నాం వీడియో అనేది. మీకు ఏ కలర్ కావాలన్నా మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట.
వీడియో కాలే, స్క్రీన్ షాట్లు
వీడియో కాలే, ఎస్, స్క్రీన్ షాట్ లేవు. యా యా, మన శ్రీకృష్ణ అంటేనే వీడియో కాల్ అండి. వీడియో కాల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక డీల్ జరిగింది అనమాట అక్కడ వీడియో కాల్ లో. సేమ్ అలా వీడియో కాల్ అయితే మీకు సెలక్షన్ అనేది మంచిగా ఉంటుంది. సో కలర్స్ డిజైన్స్ అన్ని చూడండి, అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ వచ్చాయన్నమాట. వీటిలో వచ్చేసరికి చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. Meenal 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 cotton saris. Wow, different design.
మొత్తం డిఫరెంట్గా ఉంటుందమ్మా అది.
Yeah, చాలా డిఫరెంట్ గా ఉందిగా. నిన్న అలా వచ్చింది బేలు మన ముందే ఓపెన్ చేయడం జరిగింది. సూపర్ బోబో, ఇది కూడా బాగుంది.
ఇది సరుకు ఉంటే నీకు వెళ్తాను, ఎందుకంటే ఫుల్ శారీ కావాలంటే 999 రూపాయలు.
ఓకే, 999 రూపీసా?
ఫుల్ శారీ, నా ఫుల్ శారీ బ్రాండ్ కంపెనీ.
ఓకే ఓకే,
లేదు కట్ శారీ కావాలి కుర్చీలో కావాలంటే 450 రూపాయలు.
450 రూపాయలు.
లేదు ఎక్కడ కూర్చుని ఎక్కడ వచ్చినా పర్లేదు, డైలీ వాడుకుని పనికి వచ్చిందంటే కనుక మీరేమో 20 అబవ్ కొన్న వాళ్ళకి, 20 పీసులు కొన్న వాళ్ళకి 125 రూపాయలు.
20 పీసులు. ఇది ఇంత ప్యూర్ ఐటమ్ 125 రూపాయలు.
125 రూపాయలు. 20 లోపు కొంటే మాత్రం 150 రూపాయలు.
ఓకే ఓకే. సో అమ్మగారి జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా అదిరిపోయే రేట్లతో మంచి మంచి ఐటమ్ అన్నమాట. మాట ఇచ్చిన ప్రకారమే నిన్న మీకు ఏదైతే బేలు కొంచెం తీసి చూపించామో ఆ బేలు ఇవాళ క్లారిటీగా వీడియో అనేది క్లారిటీగా తీయడం అయితే జరుగుతుంది అనమాట. కేవలం 125 రూపాయలు మాత్రమేనండి.
5 రూపాయలు
Meenal cotton saris next level అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ అవసరంగా ఉంటుంది. మీనా కాటన్ కూడా పనికి రాదు అని మన గురుగారు అంటున్నారు. మీకు అర్థమవుతుందా?
అంటే నువ్వు నీకు తెలీదా క్వాలిటీ ఇస్తే
క్వాలిటీ ఎస్. ఇదేంటి మనకి డైరెక్ట్ గా ఇలా కనిపించేసిద్ది కదా joint. Super rough and tough అండి. బండకేసుకొని కూడా బాధొచ్చు అనమాట. గంజి పెట్ట అవసరం లేదు. ఆ బండకేసి బాధే వాళ్ళు లేరంటారా? ఏమైంది, పెద్దవాళ్ళు బాస్తారండి.
ఎందుకు లేదు?
గబాల వాషింగ్ మిషన్ వేస్తానంటే ఒప్పుకోరు కొంతమంది. వాష్ చేయించుకుంటారు కంపల్సరీగా అలా. సో కలర్స్ డిజైన్స్ అన్ని కూడా జామెట్రికల్ అన్ని చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. యూనిక్ కలర్స్ అయితే ఉన్నాయి చెప్పాలంటే మాత్రం. డిజైన్స్ కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయన్నమాట. అంటే మొరట్టుగా రావడం అలా ఏం కాదు, ప్రతి ఒక్కరికి సూటబుల్ అయ్యే డిజైన్స్ వచ్చినాయి చెప్పాలంటే మాత్రం. క్వాలిటీ నేను ఒక్కసారి ఇప్పుడు పట్టుకొని చెప్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. ప్యూర్ మీనల్ మెత్తగా బాగున్నాయి. ఉతికే కొద్దీ ఇంకా బాగా మెత్తగైతే కదా.
అన్నకు చెప్పాలి.
అన్నకు చెప్తారు. ఈ మాట సూపర్, ఈ మాట చాలా చాలా సూపర్ గా సూపర్. అన్నకు చూడండి, ఎల్లో కలర్, పింక్ కలర్ బాగుంది ఐటమ్. ఏంది ఒక బేల్ మొత్తం తీసేసావుగా, బేల్ బేల్ పీసులు చూడండి. ఇది వచ్చేసరికి మనకి జరీ కింద జరీ పట్టు వచ్చింది అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి రఫ్ చాలా బాగుంటుంది.
అంటే ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయమ్మా.
ఒక బేల్ మాకు ఓపెన్ చేసావా ఎందుకు చూపిస్తున్నావు?
అంటే అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేస్తుంది అన్న. ఇంకా డిజైన్స్ ఉన్నాయి అంటారు కదా, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా వీటిలో. రామా గ్రీన్ చూడండి, మంచి రెడ్ కలర్ చూడండి, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. కేవలం 125 రూపాయలు మాత్రమేనండి. Just 125, 125, 125 rupees only. కేవలం 125.
120 20 శారీస్ కొనాలి
20 శారీస్ కొనాలి. ఓకే, కేవలం 125 రూపాయలు మాత్రమే. జస్ట్ 125 రూపీస్ మాత్రమేనండి. క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. Coffee colour, grey colour, grey లో ఫ్లోరల్ డిజైన్, రెడ్ కలర్, అలానే మనకి బ్లాక్ కలర్.
best అని.
సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. డిజిటల్ శారీ అయితే ఎలా వస్తుందో అది కూడా మీకు కాటన్ మీద వచ్చింది. పళ్ళు ఉంటుంది కన్ఫర్మ్ గా. బాబా సూపర్ సూపర్ ఉంది క్లాత్.
నేను అందుకే ఓపెన్ చేయని చెప్పేది. మీరు ఓపెన్ చేయాలంటారు. నాకు బుద్ధి కాదు. ఎందుకని
పళ్ళు
పళ్ళు కదా, ఎందుకు ఇప్పుడు జాగ్రత్త చూడు, ఎందుకు ఇవ్వాలనిపిస్తుంది, ఈ బుద్ధి కాదు అని చెప్పి చూడు, జాగ్రత్త చూడు,
ఓకే.
జాగ్రత్తగా చూడు,
ఏముంది దీంట్లో?
చూడు జాగ్రత్తగా. ఏనా అర్థమైందా నీకు? ఇంకా ఆడవాళ్ళకి మీకు దోహాలు అంటే ఇదే అంట. బార్చర్ వచ్చింది,
కంగ్రాచులేషన్స్,
నేను అందుకే ఓపెన్ చేయను అని చెప్పేది.
కంగ్రాచులేషన్స్. ఏం పర్లేదు, మీ హ్యాండ్ సూపర్ హ్యాండ్.
సూపర్ అంటే ఇప్పుడు అమ్ముకుంటే ఆ 350 వస్తుంది కదా చీర అమ్ముకుంటే, కానీ మనసు అంగీకరించదు నాకు.
యా, అయ్యయ్యో, అంగీకరించిన మీరు ఇవ్వరు కూడా. మన శ్రీకృష్ణ శారీస్ గురువారు అలా ఇవ్వరు. అబ్బో, బారు చీర వచ్చిందా, సూపర్ ఉంది కదా. కానీ 125కే ఇవ్వాలి.
అది 20 కొనుక్కోవాలి కదా.
20 కొనేస్తారు మన వాళ్ళు. కేవలం 125 రూపాయలు మాత్రమే. ఇన్కేస్ 20 బిలో అంటే తక్కువ తీసుకుంటే ఓకే ఓకే,
ఎందుకంటే నేను అదే ఓపెన్ చేయను అని చెప్పేది. కానీ ముక్కలే పత్తి చూసుకోండి, అతిగా బార్చర్ కూడా వస్తాయి ఇందులోనే.
బాగా చీరలు వస్తాయి.
ఇదిగో ఇందులో వేస్తున్నాం, ఇదిగో ఇందులో వేస్తున్నాం.
ఇదిగోండి, ఇందులోనే ఈ ఐటమ్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఒక బేల్ అనేది మనం క్లారిటీగా ఓపెన్ పిక్ చేసి చూపించామండి. కేవలం 125 రూపాయలు మాత్రమే. 20 పీసులు కనుక కన్ఫర్మ్ గా తీసుకోవాలి. మేము 20 తీసుకోలేము, ఒక 15 ఒక 10 తీసుకుంటామంటే మాత్రం 150 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
ఆడవాళ్ళు కూడా తెలివిగా ఉన్నారు. ఈ పక్కన వాళ్ళని ఆ పక్కన వాళ్ళని కలుపుకొని ఆమె ఐదు ఏమైదు మొత్తం ఒకటేనండి, ఒకటే బిల్లు అని అంటున్నారు.
ఇప్పుడు కూడా అనొచ్చు ఆడోళ్ళకి జోహార్లని.
ఏంటమ్మా అట్లా చేస్తున్నారంటే నీ ఇచ్చే మాట అన్ని క్లారిటీగా అంటున్నావు, మరి నీ తెలియదు మాకు వస్తాయిగా.
సూపర్. నీకే పని చేశారు.
నా తెలివితేటలు నాకే పెట్టారు. ధనియా కాటన్ కూడా వచ్చింది.
ఏం కాటను?
ధనియా కాటన్
ధనియా కాటనా? ఓకే. ఏ రేట్ లో వచ్చింది?
సేమే,
సేమ్ అదే రేట్ లో వచ్చింది. ఇంకా బేల్, ఇంకో బేల్ మనకేనా?
మనకు కాదు నాకు.
మీకు. ఓకే. సో ఇవన్నీ కూడా మనకు వచ్చరికి సింగిల్ జాయింట్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు అనేది పక్కా ఉంటుందండి. ఇవి కూడా మీకు అదే రేట్ కి అయితే ఇస్తున్నాం, కేవలం 125 రూపాయలు మాత్రమే అండి. హోల్సేల్ కస్టమర్స్ కి, అంటే మినిమం 20 పీసులు తీసుకునే వాళ్ళకి హోల్సేల్ కస్టమర్స్ కి 125 రూపాయలు.
ముందు రైతులకి చాలా ఉపయోగపడుతుంది, పొలం కొనుక్కునే వాళ్ళకి.
చాలా మీరు ఆ మాట చెప్పిన కానీ నేను కూడా అదే రాస్తాను తెలుసా తమ్నెల్ టైటిల్ లో.
లేదు లేదు, ఎందుకంటే లేని వాళ్ళు చాలా మంది డైలీ వారికి వెళ్తారు కదా వాళ్ళు, వాళ్ళు కాస్ట్లీ కొనాలన్నా కొనలేదు వాళ్ళు, అందుకని.
సూపర్. సో అలా కాదనమాట. సో ఇంకా ఐటమ్ అయితే ఉందండి, ఒక బేల్ మాత్రమే మీకు చూపించాము, అందుకే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామని చెప్పింది.
ఇదిగోండి మా వాడు రాత్రి మా వాడు పొద్దున్న నిద్రపోయి వచ్చాడు, పొద్దున్న నిద్రపోయి వచ్చాడు,
కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. మాకు కాదన్నావు, మాకు కాదన్నావు, ఇప్పుడు ఐటమ్ మళ్ళీ మాకే చూపిస్తున్నావుగా నువ్వు. Yellow and grey colour combination అండి. ఇవన్నీ కూడా ఒక బండిల్కి వచ్చరికి 20 పీసులు ఉంటాయి గురు.
తెలియదు.
తెలీదు. ఓకే డన్, ఎందుకంటే కౌంటింగ్ లేదు కాబట్టి.
ఓకేనా? ఇవాళ బంద్ చేస్తాను, రేపు రాగలుగుతావా?
ఇంతకీ చెప్పు నువ్వు దేనికి వీడియో?
రేపు బుడగల డెకరేషన్ ఉంది, మరి కేక్ ఒకటి ఉంది.
ఓకే ఓకే ఓకే, సూపర్.
న్యూ ఇయర్ సందర్భంగా, అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా అందరూ హ్యాపీగా ఉండాలని.
యా.
ఎందుకంటే మా అమ్మ పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తమంటాను ఉంటుంది, పరిగెత్తినప్పుడు వెనక చూడవాకరా. ఒకసారి వెనక చూసే సంపాదించి వెనక్కి పోయింది.
అయ్యయ్యో,
ఇంక పరిగెత్తు మొదలు పెట్టే కానీ వెనక చూడు, ఇంకా ముందే.
చూడాలండి. Very good, super సూపర్ సూపర్.
అంటే పెద్దవాళ్ళ మాట ఏమో ఉంటారు, అంటే మనకే మంచిది. ఓకేనా?
అమ్మ సూపర్ చెప్పారు.
సరికొత్త వీడియోతో శ్రీకృష్ణ న్యూ ఇయర్ కొత్త వీడియో ఇస్తాను మళ్ళా, దానికోసం వెయిట్ చేయండి.
Okay, thank you so much గురుగారు. మా JOY'S TRENDS customers అందరి నుంచి మీకు కూడా wish you happy new year.
Okay, thank
అలానే అమ్మగారికి కూడా happy birthday to you. So ఇంకా మీకు ఇలాంటి సజెషన్స్ ఇస్తూనే ఉండాలి. ఓకేనా?
you.
So next వీడియోలో కలుద్దాం.